Yeah, okay. Good afternoon Gopisetty Bharathudu గారు. సో ఓవరాల్గా సార్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఇప్పుడేంటి భారత్ సైన్యం ఏకైక టార్గెట్, ప్రస్తుత లక్ష్యం ఉగ్రవాదులు అనే విధంగానే ముందుకు వెళ్తుంది. ఉగ్రవాద స్థావరాలను ఇప్పటికే కొంత గుర్తించినట్టు, అలాగే ఉగ్రవాదులతోటి అనుబంధం, ఉగ్రవాద సంస్థలతోటి సంబంధాలు ఉన్నటువంటి వారి ఇళ్ల మీద కూడా దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఒకవేళ నిజంగా పాకిస్తాన్ కోరుకున్నట్టు, పాకిస్తాన్ అయితే కోరుకోవట్లా, నాకు తెలిసి నిన్న అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రి మాట్లాడిన మాటలు చూస్తే ఆయన ఆల్మోస్ట్ సరెండర్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల ప్రెజర్ తోటి వాళ్ళ యుద్ధానికి రెడీ అంటే మరి భారత్కు ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటండి?
ముందుగా Prime9 యాజమాన్యానికి, అలాగే Prime9 వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నా. మరి ఇది మొన్న ఏదైతే అనంతనాగ్ డిస్ట్రిక్ట్ పహల్గావ్లో ఏదైతే ఉగ్రదాడి మన పర్యాటకుల మీద ఏదైతే జరిగిందనండి, అది యుద్ధ పరిణామానికి దారి తీస్తే మరి మన భారతదేశం మరి అన్ని విధాలా కూడా ఎటువంటి వెనకంజు వేసే ప్రసక్తి అయితే లేదండి. ఎందుకంటే మనం అన్ని విధాలా కూడా సార్, అణ్వాయుధాలలో కానీ అలాగే సైనిక శక్తిలో కానీ మన మానసిక పరిపక్వత కూడానండి, అన్ని విధాలా కూడా మనం హై పిచ్లో ఉన్నామండి. అందులో కూడా మరి ఎటువంటి వెనుకంజ వేసే ప్రసక్తి అయితే లేదండి. దానికి ముందు మనం ఆలోచించే ఒక ఇదైతే మనం ఆలోచన చేయాలండి.
ఓకే.
ఇది యుద్ధానికి దారి తీయాలా, అంతకు ముందు ఏదైనా సరిదిద్దుకునే ఒక అవసరత ఉందా అంటే ముందుగా మన ప్రయత్నాలు అయితే మనం ఇప్పుడే కదండి, ముందు నుంచి కూడా మనం చేస్తూనే ఉన్నాం. కానీ మన పొరుగు దేశమైన, శత్రు దేశమైన పాకిస్తాన్ తన కుయుక్తుల చేత అలాగే మరి జిత్తుల మారి ఒక ఉపాయాల చేత కూడా ఎప్పుడు మనల్ని మీద కాలు దూగుతూనే ఉందండి. అది భారతదేశానికి ముందుగా చూస్తే శాంతియుత దేశం అనే ఒక మంచి పేరు ఉందండి. దాన్ని సాకుగా తీసుకొని అప్పుడు మనల్ని కవ్వింపు చర్యలుగా ఎన్నో విధాలుగా పాల్పడుతుందండి. మొన్న అయితే అది ఒక క్రొత్త దీనికి ఆలోచనకు తెరదీసిందండి. ఇంతవరకు అయితే మన భారత ప్రభుత్వం మీద అలాగే సైనిక శక్తి మీద కూడా అప్పుడప్పుడు కాలు దూగుతూ వచ్చిందండి.
ఓకే.
ఇప్పుడు ఏదైతే ఉందో పర్యాటకుల మీద, ఈ పర్యాటకుల మీద దీన్ని ఉగ్రదాడిని మేము మా మాజీ సైనికులందరి తరఫున కూడా దీన్ని నేను ముక్తకంఠంతో ఖండిస్తున్నా. మరి ఈ చర్య దేనికైతే పాల్పడ్డారో అది నా ఆలోచన సరళికైతేనండి ఇప్పుడు ఆర్టికల్ 370 తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఒక ఎలక్షన్ నిర్వహించడం జరిగిందండి. అది చాలా శాంతియుతంగా జరిగింది. మరి అంత శాంతియుతంగా ఎలక్షన్ జరిగి ఒక అది సుస్థిర ప్రభుత్వాన్ని కూడా అక్కడ మరి ఏర్పరచడం జరిగింది. మరి దాన్ని పాకిస్తాన్ జీర్ణించుకోలేదండి. ఎందుకైతే పాకిస్తాన్ డిమాండ్ ముందు నుంచి ఏదైతే POK, Pak occupied Kashmir ఏదైతే ఉందో దాని నుంచి మరి దాన్ని స్వాధీనం చేసుకుని తద్వారా J&K Jammu కాశ్మీర్ను పూర్తి మరి తమ ఆధీనంలో తీసుకోవాలని ముందు నుంచి దాని ప్రయత్నాలు జరుగుతున్నాయండి. అది మనం చూస్తూనే ఉన్నాం. మరి దాన్ని
అంటే ఇక్కడ భరతుడు గారు, ఇక్కడ ఒక విషయం ఏంటంటే అక్కడ ఏదైతే ఎలక్షన్ జరిగాయి, లేకపోతే సుస్థిర ప్రభుత్వం ఏర్పడింది, ఆర్టికల్ 370 రద్దయింది, ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇక్కడ మనం చూడాల్సినటువంటి విషయం ఏంటంటే పాక్ ఎస్పెషల్లీ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి భారీ ఎత్తున అక్కడ అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, ఈ టూరిజంకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ చాలా ఎక్కువ జరుగుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి జీడిపిలో దాదాపు ఆ రాష్ట్ర జీడిపికి సంబంధించి దాదాపు 7 నుంచి 8% టూరిజం నుంచి వచ్చేటటువంటి నిధులే ఉన్నాయి. దాదాపు 15,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఈ టూరిజం ద్వారా వాళ్ళు అక్కడ ఆర్జిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంతెందుకు మనం 2024లో చూస్తే 23 మిలియన్లు టూరిస్టులు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలని, అంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ దర్శనీయ ప్రాంతాలన్నిటికంటే కూడా పెహల్గాము అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్ ఎస్పెషల్లీ 23 మిలియన్స్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్. ఓన్లీ కాశ్మీర్ దగ్గరకు వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక అక్కడ చూస్తే మనం దాదాపు ఒక 40 లక్షల మంది వరకు కూడా అక్కడికి వెళ్ళి చూసినట్టు కూడా గుర్తు ఇక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో 2,30,00,000 మంది ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎప్పటి నుంచి అక్కడ ఏదైతే మనం ఇందాక మనం అనుకున్నట్టు ఆర్టికల్ 370 రద్దు అయినటువంటి సందర్భంలో అక్కడికి వెళ్తున్నటువంటి జనాభా పరిస్థితి ఎంత ఉందంటే కేవలము 34,000 మంది మాత్రమే ఉండేవారు, 34 లక్షలు ఉండేది. అది ఇప్పుడు 2,30,00,000కి పెరిగినటువంటి పరిస్థితి. సో ఇదంతా కూడా టూరిజం అక్కడ డెవలప్ అయితే అక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు వస్తే అక్కడ ఈ టెర్రరిజం వైపు వాళ్ళు వచ్చేటువంటి అవకాశాలు లేవు. టెర్రరిజానికి వ్యతిరేకంగా అక్కడ పోరాటం జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ టెర్రరిస్టులు దాన్ని టార్గెట్ చేస్తుండొచ్చు అనుకోవచ్చా మనం?
సార్ నేను చెప్పదలుచుకున్న మాట కూడా అదేనండి. కేవలం పర్యాటకుల మీద ఇది దాడి ఎందుకు చేశారంటే, పర్యాటకుల్లో అక్కడ జమ్మూ కాశ్మీర్లో చూస్తే దాన్ని భూతల స్వర్గధామం అంటారండి.
ఓకే.
మనకు కావాల్సిన అన్నీ కూడా ఎటువంటి ఆధ్యాత్మిక పరంగా కానీ అలాగే ఎన్విరాన్మెంట్ పరంగా కూడా J&K అది భూతల స్వర్గధామం అండి.
ఎస్.
దాన్ని ఆసరాగా చేసుకుని ఇది కేవలం హిందువుల మీద దాడి అని చాలామంది దాన్ని మనోళ్ళు అనుకుంటున్నారు. అది కాదని నేను అన్నగాని పర్యాటక రూపంగా పర్యాటకుల మీద దాడి ఎందుకైతే మధ్యస్థ భారతదేశం నుంచి వెళ్ళిన పర్యాటకుల మీద దాడి చేశారు. అందులో కూడా హిందువులు అనే ఒక టార్గెట్ ఎందుకు చేశారంటే మరి J&K ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా అది విరాజిల్లుతోందండి. మరి అక్కడికి వెళ్తే వేరే అన్య మతస్థులు వెళ్ళటానికి అవకాశాలు లేవండి. ఎందుకంటే అక్కడ హిందూ ధార్మిక ప్రదేశాలు అక్కడ ఎక్కువగా ఉండటం గురించి హిందువులను అక్కడికి రాకుండా వాళ్ళు అడ్డుకట్ట వేయగలిగితే, మరి మీరు చెప్పినట్టుగానే J&K మరి ఆదాయం, టూరిజం ఏదైతే మరి వాళ్ళకి ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయో, మరి ఇటువంటి హిందువుల మీద దాడి జరిగితే వాళ్ళు వెళ్ళి అక్కడ మరి పిల్లల్ని స్త్రీల్ని వదిలేయటానికి కారణం ఏంటంటే వాళ్ళు మరి ఎంత దారుణంగా చంపారంటే ఇదంతా కూడా వాళ్ళు వెళ్ళి తమ తమ ప్రాంతాల్లో వర్ణిస్తారండి. వర్ణిస్తే అక్కడ ఏమవుతుందంటే J&K వెళ్తే మనకు ప్రాణరక్షణ లేదు అన్న ఒక దాన్ని వాళ్ళు అక్కడ సృష్టించి దీన్ని మరి J&Kలో ఏదైతే ఆదాయం వస్తుందో ఎన్విరాన్మెంట్, దీన్ని టూరిజం పరంగానండి దానికి అడ్డుకట్ట వేస్తే అక్కడ అభివృద్ధిని అడ్డుకోవచ్చు. తద్వారా J&K ఆర్థిక పరంగా కుంటుపడితే తమ స్వాధీనంలో తీసుకుంటారు
అంటే భరతుడు గారు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా ఏంటి అంటే, సరే ఇవన్నీ కూడా పక్కన పెడదాం, యా ఇవన్నీ కూడా పక్కన పెడితే మనం ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు భారత సైనిక సంపత్తి ముందు పాకిస్తాన్ సైనిక సంపత్తి చాలా తక్కువ అంటున్నారు.
సార్.
కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, సో ఈ అణ్వాయుధాలు కానీ మీ మీద కానీ వినియోగించినట్లయితే ఖచ్చితంగా భారత్ తుడిచిపెట్టుకుపోతుంది అని చెప్పేసి ఒక ధైర్యంతో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎస్, మీరు ఆర్మీలో పనిచేశారు కాబట్టి నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉంటే భారత్కి ఏమైనా నష్టం జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? భారత్ దగ్గర ఉన్నటువంటి ఆ న్యూక్లియర్కి సంబంధించినటువంటి ఎఫర్ట్ కావచ్చు, అంతేకాకుండా శక్తి ఏంటి?
సార్ ఇది కూడా వాస్తవం అండి. అంటే ఈ అయితే న్యూక్లియర్ అణుబాంబులు ప్రతి దేశంలోనూ ఉన్నాయండి. అలాగే వారికి మద్దతు పలికే దేశాల దగ్గర కూడా అవి ఉన్నాయండి. అయితే మరి తెగేదాకా వాళ్ళు ఈ పరిస్థితిని తీసుకొస్తే అది తప్పదండి. పరిస్థితి అదుపు తప్పితే ఆఖరి అస్త్రం ఏ దేశానికైనా యుద్ధమేనండి. యుద్ధానికి వెళ్ళాలి తప్పదు. దీన్ని మరి నష్టాన్ని గురించి ఆలోచిస్తే మరి ఉన్న J&Kలో ఉన్న వారందరూ కూడా కోత కోస్తే మనం యుద్ధానికి వెళ్తే మరి నష్టం జరుగుతుందంటే మన J&Kలో ఉన్న వాళ్ళందరినీ కూడా చంపేస్తారు కదండి. తద్వారా వారు ఢిల్లీ అలాగే మరి పూర్తి ఇండియాను కూడా స్వాధీనం చేసుకునే రోజులు కూడా అతి దగ్గరలో ఉన్నాయండి. ఈ ఉగ్రవాదాన్ని మనం ఆపటానికి మా యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితి మద్దతుతో మనం పూర్తి ప్రయత్నాలు అయితే చేస్తున్నామండి.
Yeah okay
మన యుద్ధానికి ఎప్పుడు కూడా మన భారతదేశం శాంతి కాముక దేశం కాబట్టి మనం దానికి పూనుకోవటం లేదు. అయితే వాళ్ళు అదే కావాలని కాలు దూవితే వేరే ప్రత్యామ్నాయం లేదని నేను అంటాను సార్.
okay yeah Krishnanjaneyulu.